Makara Rasi వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే మకర రాశి వారికి ఇక్కడ ముఖ్యంగా వీరికి మొదలవటమే వీరికి భార్యాభర్తలకి ఉద్యోగ వ్యాపారాల రీత్యా మార్పులు చేర్పులు ఉండటము, అలాగే వీరు వృత్తి వ్యాపారాల రీత్యా వేరే వేరే ప్రదేశాలలో ఉండటం, ఎక్కడైతే ఒక చోట ఉందాము అని ప్రయత్నం చేస్తున్నారో అది సానుకూలత లేకపోవటం. సో ఇది ఒక రకంగా మీకు కొంత నిరుత్సాహాన్ని అయితే కలిగిస్తుంది. ఇప్పుడు నడుస్తున్న గోచారం తప్పనిసరిగా మీ యొక్క జీవిత భాగస్వామితోటి మీకు డిస్టెన్స్ని పెంచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ సేమ్ పాయింట్, వృత్తి వ్యాపారాల రీత్యా ఉద్యోగ రీత్యా వేరే ప్రదేశాలలో ఉన్నంత మాత్రాన విడిపోతారనో లేకపోతే ఇంకేదో అనో నెగటివ్గా మాత్రం తీసుకోవద్దు. సో చాలామంది కపుల్స్ వృత్తి వ్యాపారాల రీత్యా వేరు వేరు చోట్ల పనిచేస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు, వారు చక్కగా జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అలాగే కొంత ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ వహించాలి. హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. మీరు కనుక జాగ్రత్త వహించకపోతే తప్పనిసరిగా ఈ వారం మీరు ఇబ్బంది పడతారు. రుణాలు తీర్చాలి అని చెప్పి పాత రుణాలు తీర్చడం కోసం కొత్త రుణాల కోసం మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కోర్టు విషయాలు అన్నీ కూడా తలనొప్పిగా మారేందుకు ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారో షేర్లలో కానీ వీటిల్లో కానీ అందులో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వీటన్నిటితో పాటు మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో అంత శారీరకపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గేందుకు అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా సమయం గడిపేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులు చెప్పే సలహాలు సూచనలు ఏవైనా ఉంటే అవి మీకు కొంతవరకు మీరు ఒప్పుకోగలిగితే అవి ఆచరిస్తే తప్పనిసరిగా మీకు ఫలితాలు ఇస్తాయని కూడా గ్రహించండి. పనులన్నీ కూడా స్లోగా పూర్తవుతాయి, ఆశించినంత వేగవంతంగా పూర్తి కావు. అలాగే వాటి వలన కూడా కొంతవరకు మీరు ఇబ్బందికి గురవుతూ ఉంటారు. వృత్తి వ్యాపారాల రీత్యా పెద్ద మార్పులు చేర్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం దుర్గా అష్టోత్తరం చదవటం, వినటం, అలాగే అమ్మవారి దర్శనం చేసుకోవటం, దీంతో పాటు ఆలయం చుట్టూరా 9 ప్రదక్షిణాలు చేస్తూ ఉండటం, అమ్మవారిని చక్కగా ఆరాధన చేయటం వలన మంచి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. అయితే కొంచెం ప్రశాంతంగా ఉండండి, ఫలితాల కోసం వెయిట్ చేయాలి. గ్రహాలు మారుతున్న కొద్దీ మంచి ఫలితాలు కూడా మీకు వస్తూ ఉంటాయి.